Audio Jungle. Audio Jungle. Audio Jungle.
స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ విజయ దుందుభి మోగిస్తోందని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి అన్నారు. రేవెల్లి మండల స్థానిక సంస్థల ఎన్నికల సన్నాహక సమావేశం ఈరోజు నాగపూర్ గ్రామములో జరిగింది. ఇట్టి సమావేశానికి మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ముఖ్యంతిథిగా హాజరై ప్రసంగించారు. ఈ సందర్భంగా నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఒక్కటంటే ఒక్కటి అమలు చేయని కాంగ్రెస్ పార్టీకి ఓట్లు అడిగే నైతికత లేదని గ్రామాలకు వచ్చే కాంగ్రెస్ పార్టీ నాయకులను నిలదీయాలని పిలుపునిచ్చారు. కేసీఆర్ తెలంగాణ సాధించిన తర్వాత ప్రణాళికబద్ధంగా రాష్ట్ర అభివృద్ధి సాధించారని, రైతాంగానికి సాగునీళ్లు, ఉచిత కరెంట్, పెట్టుబడి సాయం చేస్తూ కోటి ఎకరాలకు సాగు నీరు అందించారని కొనియాడారు.
తలసరి ఆదాయం అంటారు. రాష్ట్రంలో ఉండేటువంటి మొత్తం జనాభాను లెక్కేసి మనకు వచ్చే వ్యవసాయ ఆదాయము, పరిశ్రమల ఆదాయము, IT కంపెనీల ఆదాయము, సర్వీస్ సెక్టర్ అన్నీ కలిపి స్థూల ఆదాయంగా లెక్క తీస్తారు. తీసినప్పుడు తలసరి ఆదాయం ఎంత అని తీస్తారంటే జుట్టుకి ఎంత ఆదాయం వస్తుందని, ఒక ఆయనకి ఎక్కువ ఉండొచ్చు, ఒక ఆయనకు తక్కువ ఉండొచ్చు.
ఇంకా సార్
తొంభై వేలు ఉండే, తొంభై రెండు వేలు.
సార్ వాళ్ళు
మనం దిగిపోయిన నాటికి తెలంగాణ రాష్ట్ర ఆదాయాన్ని కేసీఆర్ మూడు లక్షల పద్నాలుగు వేలకు తీసుకొచ్చిండు.
కూర్చున్నాడు సార్, వెనక అడ్డమవుతుందంట.
పని చేస్తే కేసీఆర్కి ఆడ పేరు వస్తుంది. ఇది వీళ్ళ లఫోట్ థింకింగ్, ఎంత థర్డ్ క్లాస్ ఆలోచన. ఈ ముఖ్యమంత్రి ఊ అంటేనంటే నాకు ముఖ్యమంత్రి అని పిల్లలకి రాదు, ఇష్టం ఉండదు, కానీ ఇక పదవిలో కూర్చున్నాడు. సావా సావాలనా పిలవక
గుమ్ము మేస్త్రి.
ఇక యా మేస్త్రి, అరే మేస్త్రి అంటే తెలివి పరులు ఉంటాడు, వాడు కష్టం చేస్తాడు బాబు ఎండకు వానకు. ఏమనాలో నాకే అర్థమవుతలేదు. ఊ అంటే నేను పాలమూరు బిడ్డ అంటాడు, చెంగ చెంగ ఎగురులాడతాడు. మరి రెండేళ్ల కాలం అయింది కదా, రెండేళ్ల కాలం అయింది కదా, ఈ రాష్ట్ర సర్కారుకు సిగ్గు శరం అనేది ఉండాలి కదా. ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి నోటికాడికి వచ్చినటువంటి పాలమూరు రంగారెడ్డిని పెండింగ్ లో పెట్టడానికే మీరు మనుషులేనా? మీకు మానవత్వం ఉందా అసలు? మీ పాలకులుగా ఉండే నైతికత మీకుందా అసలు? ప్రజలకు ప్రాతినిధ్యం వహించే నైతికత మీకుందా? పెండింగ్ లో పెట్టేసి కేసీఆర్ పేరు రావు. గ్రామ పంచాయతీ ఎన్నికలు పెడితే నువ్వు మొన్న చెప్పినా ఏమా ఏకపోతే మళ్ళీ ఓట్లు అడుగుతున్నావు, మొన్న ఓట్లు అడుగు ఇప్పుడు నువ్వు చెప్తేవి కదా ఇది ఇస్తాంటివి అది ఇస్తాంటివి అది ఇస్తాంటివి, అవి లేకుండా మళ్ళీ ఓట్లకు వచ్చినావు అంటారని జనాన్ని జర మప్పిద్దాం అనుకున్నారు. మప్పించి అట్లోటి ఇట్లోటి ఏదైనా చూద్దామా, ప్రయత్నం చేద్దామా, ఇట్లా ఎరేద్దామా అనుకున్నారు.
కాపురం ఇగురం తెలవనటువంటి వాడు సీటు మీద వచ్చి కూర్చొని ఏదో చేయబోతానంటే ఎలకల పడ్డాడు. ఇప్పుడు కేసీఆర్ చాలా పగడబందీగా, చాలా పద్ధతిగా, అంతకుముందు సమైక్య రాష్ట్రంలో ఉన్నప్పుడు తెలంగాణ తెలంగాణకు ఉండే వనరులు, మనకున్న వనరులను ఎట్లా ఆంధ్ర ప్రాంతానికి తరలించినారు, మన ప్రాంతంలో వచ్చేటువంటి ఆదాయంలో మన కోసం ఖర్చు పెట్టిందెంత, మిగిలిన మన పైసలు తీసుకుపోయి ఆంధ్ర ఖర్చు పెట్టిందెంత, ఇవన్నీ లోతుగా అధ్యయనం చేసి ప్రభుత్వం ఏర్పడినాక తెలంగాణకు అసలు ఏం కావాలి, మనం తెలంగాణ ఏమని తెచ్చుకున్నాం, ఎందుకోసం తెచ్చుకున్నాం, ఏం చేయనికే తెచ్చుకున్నాం తెలంగాణ, ఇదంతా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆయన ప్లాన్ చేసుకొని తెలంగాణలో కోటి యాభై లక్షల ఎకరాల వ్యవసాయానికి అనువైనటువంటి భూమి, నీళ్ళు ఇస్తే కరెంట్ ఇస్తే పంటలు పండేటువంటి భూమి ఉంది. నూటికి అరవై మంది సేద్యాలు చేసుకొని బతుకుతారు, లేదా సేద్యం మీద ఆధారపడి బతుకుతారు ఇతరులు. కాబట్టి జనాభాలో నూటికి అరవై మందికి మనం నీళ్ళు ఇచ్చి కరెంట్ ఇచ్చి ఇంత పెట్టుబడి సాయం చేసి రైతాంగాన్ని వ్యవసాయాన్ని ఆదుకుంటే చాలు, నూటికి అరవై మంది అనామతిగా వాళ్ళకి వాళ్ళు బతుకుతారు, గొప్పగా మందిని కూడా బతికిస్తారు. ఇది ఒక ప్లాన్ ప్లాన్ చేసుకున్నాడు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకొచ్చిండు. ముందు కరెంట్ తిప్పలు లేకుండా చేసిండు, తర్వాత అంతకుముందు పెండింగ్లో పెట్టిన ప్రాజెక్టులను పూర్తి చేసిండు, కొత్త ప్రాజెక్టులు కట్టిండు, ఆ తర్వాత చెరువులను దురస్తు చేసిండు, రైతు బంధువు తెచ్చిండు, దేశంలో ఎక్కడ లేనిది మొదటిసారి బీమా తెచ్చిండు, రైతు ఎవరైనా చనిపోతే ఐదు లక్షలు ఇచ్చేది. పంటలు కొనే కాడ దళారుల చేతుల్లో రైతులు మోసపోకుండా ఉండడం కోసం కనీస మద్దతు ధరకు ఖచ్చితంగా కూడా రైతులు అమ్ముకోవాలని చెప్పి అట్లా అమ్మకాలు జరగనప్పుడు సర్కారే కొంటది, తుట్టిపోతే సర్కారు పోతుంది, కానీ రైతులు తుట్టిపోని అని చెప్పి కొనుగోళ్లను ప్రారంభించింది కేసీఆర్. ఈ సేద్యాలు చేసుకుంటేనే తెలంగాణలో గతంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక కూడా విద్యాలయాలు పెంచలేదు, పేదలకు చదువు రావాలని కోరుకోలేదు వాళ్ళు. ఎక్కడ కూడా పేదలు, బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఉన్నత చదువులు చదువుకునే అవకాశాలు రాలేదు. మనం ఆ పని చేయాలని చెప్పి అనేక విద్యాలయాలు పెట్టిండు, గురుకులాలు పెట్టిండు. రెండు వందలు ఉన్న గురుకులాలు అన్నీ కలిపి రెండు వందలు ఉంటే గురుకులాలు కేసీఆర్ వెయ్యి గురుకులాలను ఏర్పాటు చేశాడు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు. పరిపాలనను ప్రజలకు మరింత చేరువలోకి తీసుకురావాలి.
ఎక్కడో అధికారులు ఓ మూలన ఉంటే ఈ పని కట్టుకొని మొత్తం పాలమూరు జిల్లా అంతా ఒక పాలమూరు కలెక్టరేట్కు నెత్తికోకుండా పోయి సర్ది కట్టుకొని పోయి ఎవడో తెల్లబడ్డలోడో పైరవికారో పైరవి తెలిసినోడు అంటే ఎవరికో కీసల నాలుగు పైసలు పెడతాడో పని చేసుకొని వస్తాడు. ఈ రైతులు, జనసామాన్యము, పేదలు వాళ్ళకు సంబంధించినటువంటి పనులు జరగాలనుకున్నప్పుడు ప్రభుత్వం అతి చేరువలో ఉండాలి ప్రజలకు. ప్రభుత్వం ఎంత చేరువలో ఉంటే ప్రజాస్వామ్యానికి అంత గొప్ప అర్థం ఉంటుంది. అందుకని పాలనా వ్యవస్థలో సమూల మార్పులు తీసుకోవచ్చు. కొత్త జిల్లాల ఏర్పాటు చేయించింది. ఆ కొత్త జిల్లాల ఏర్పాటులో భాగమే మీ రేవల్లిని మండలం చేయించిన, ఏదులను మండలం చేయించిన. పాలనా వ్యవస్థను ప్రజలకు అందుబాటులోకి తీసుకొని వచ్చింది. అంతకుముందు ఉండేటువంటి భూ సమస్యలు, భూమి రికార్డులు అస్తవ్యస్తంగా ఉండేది గతంలో, మీ అందరికీ తెలుసు ఆ విషయం. ధరణి అనేటువంటి పోర్టల్ను తీసుకొని వచ్చి ఏడాది పాటు కసరత్తు చేసి దాని మీద రెండు వేల పదిహేడులో మీకు గుర్తుండాలి, రెండు వేల పద్దెనిమిది మనం ఎన్నికలకు పోయే కంటే ముందు రైతు బంధు మొదటిసారి పడ్డది. రైతు బంధు పడే కంటే ఏడాది ముందు కసరత్తు నడిచింది. మీ అందరికీ తెలవాలి, మీరు అంతా సేద్యగాలు కాబట్టి. ఒక ఏడాది కసరత్తు నడిచింది. రైతులకు ఏమన్నా మనం చేయాలి, ఎదురు పెట్టుబడి ఇవ్వాలి. అప్పటికి ఇంకా పథకం పేరు పెట్టలే సారు, ఆయన మధ్యలో ఉంది, ఆలోచనలు చేస్తున్నారు. పథకానికి ఏం పేరు పెట్టాలని ఆయన మైండ్లోనే ఉంది, ఎవరికి చెప్పలే అప్పటికి బయటికి. కానీ రైతులకు ఏదో చేయాలనేటువంటిది ఉంది, దాని చుట్టూ తిరుగుతుంది డిస్కషన్. ఒక ఏడెనిమిది మీటింగ్లు అయినాయి. నేనున్నప్పుడు ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ ఉంటే మంత్రుల మీటింగ్ అయితే నేను కూడా ఉంటాను అందులో. దాంట్లో కూర్చున్నప్పుడు అనేక సందర్భాల్లో అనేక చర్చలు జరిగేటప్పుడు మనం రైతుకి ఇవ్వాలి బాగుంది, కానీ రాష్ట్రంలో ఉండేటువంటి రికార్డులన్నీ, రెవెన్యూ రికార్డులన్నీ కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఉదాహరణకు ముప్పై ఏళ్ల కింద కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ కింద కాలువ దోయారు ఉదాహరణకు, లేదా ఇంకేదో చేశారు. రైతుకు పరిహారం ఇచ్చింది బాగానే ఉంది, కానీ ఆ సర్కారు పేరు మీదకి ఎక్కడే ఆ కాలువ, ఆ భూమి ఓ స్కూల్కు తీసుకుంటారు, ఓ హాస్టల్కు తీసుకుంటారు, ఓ రోడ్డుకు తీసుకుంటారు సర్కారు, కానీ సర్కారు పేరు మీదకే ఎక్కలేదు.
ఇక్కడ తిప్పు. ఇక్కడికి
ఆనందములు పంచుకుంటారు. ఏముంటుంది వెనకటి నుంచి ఖానికి తాత ముత్తాతల నుంచి. ఇప్పుడంటే రిజిస్ట్రేషన్ ఆఫీసులు అవి ఇవి ప్రతి ఒక్కరు విమానాలు తగ్గుతున్నాయి సమాజంలో కాబట్టి అందరు కాగితాలు కత్పాలు భద్రం చేసుకుందాం అబ్బా అనుకుంటున్నారు. కానీ ఒకనాటి కాలం ఏంది, విమానం మీద నడిచేది. ఒక ఊర్లో ఎవరైనా భూమి అమ్మినా లేకుంటే బాగా పరిష్కారమైనా ఇంకేమైనా లోకానికి అంతా తెలిసేది.
జూమ్ పెట్టు బ్రో. జూమ్ పెట్టు.
ఊళ్ళో ఎవడైనా మాట తప్పిండంటే వాడిని జనం అంతా కూడా తూతూ అందరు భయపడుతుంది.
జూమ్ పెట్టు.
ఏం మాట ఇచ్చిన మాట ఎట్లా పోగొట్టుకోవాలని అంటుంది.
అది.
మాట పోగొట్టుకుంటే వాళ్ళు కాదు, ఎవడైనా తెల్లబట్టలు ఎవడన్నా మాట పోగొట్టుకున్నాడు కానీ కష్టం చేసేటోడు ఒక్కడు కూడా మాట పోగొట్టుకోలేదు. పానం పోయినంత అనుకునేటోడు మాట పోతే.
కాలగమనంలో ఏమైందంటే రికార్డులన్నీ కూడా, రెవెన్యూ రికార్డులన్నీ కూడా తహసీల్ కార్యాలయాల్లో లేదా ఎంఆర్ఓ కార్యాలయాల్లో ఏదో తెలిసినోడో, వ్యవహారం తెలిసినోడో, నాలుగు పైసలు ఇచ్చి పైరవి చేసుకునేటోడో, వాడు పోయి పలుకుబడి ఉన్నోడు పోయి అటువంటి వాళ్ళ పనులు చేసుకున్నారు తప్ప ఈ దున్నేటువంటి రైతు నేను మా అన్న పంచుకున్నాం, ఆయన ఆయనకుంది నాది నాకుంది అనుకుంటున్నారు, కానీ అది రికార్డులు ఎక్కలే. పైసలు ఇవ్వాలనుకున్నాడు కేసీఆర్. పైసలు ఇస్తే ఎవరి పేరు మీద పడుతుంది? భూమి ఎవరి పేరు మీద రికార్డు ఉందో ఆ పేరు మీద పడుతుంది. అవునా? మరి ఇద్దరు అన్నదమ్ములు ఇక్కడ ముగ్గురు ఉన్నారు, ఆయన పేరు మీద ఉంది, మన పైసలు ఇస్తే ఆయన పేరు మీద పడతాయి.